తెలంగాణ ఆత్మగౌరవం బతుకమ్మ. తెలుగు సంస్కృతికి అద్దం పట్టే వేడుక బతుకమ్మ. ఆటపాటలతో ఆద్యంతం అద్భుతంగా జరిగే పండుగ. ఆడబిడ్డల ఆనందానికి నిలువెత్తు నిదర్శనంగా నడిచే వేడుక బతుకమ్మ. అందుకే విజయదశమి రాగానే బతుకమ్మ సంబరాల కోలాహలం రాష్ట్రమంతటా ఉంటుంది. ఏటా జరిగే వేడుకే అయినా ఈసారి బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఊరు వాడ పల్లె పట్టణం అని తేడా లేకుండా ప్రతిచోట ఆడపడుచులు ఆడి పాడారు. తీరొక్క పూలతో తల్లి గౌరమ్మను కొలుస్తూ బతుకమ్మ వేస్తుంటే ప్రత్యేక శోభ సంతరించుకుంది. రాష్ట్ర ప్రభుత్వం సైతం ప్రత్యేక చొరవ తీసుకోవడంతో బతుకమ్మ వేడుకలు ఎన్నడూ లేనంత అట్టహాసంగా జరిగాయి. ఒక రకంగా తెలంగాణకు బతుకునిచ్చిన బతుకమ్మ గిన్నిస్ రికార్డుల్లో చోటు దక్కించుకోవడం ఈ ఏడాది మరో ప్రత్యేకత. మరి ఈసారి బతుకమ్మ వేడుకల్లోని ప్రత్యేకతలేంటి? ఏ ప్రాంతాల్లో ఎలా జరుపుకున్నారు? తదితర విషయాలు ఈ కథనంలో చూద్దాం.
చేరే వయసంతా చిందేస్తూ చిన్న పెద్ద సంతోషం ఉప్పొంగే సద్దుల వేళ, నీళ్ళ మీద ఉయ్యాలోగే మా బతుకమ్మ, సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ.
టుంగుటియాల టుంగుటియాల
బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు మహిళల ముఖంలో ఆనందానికి అవధులు ఉండవు. ఏడాది పొడవునా ఎన్ని పండుగలు వచ్చినా వారు ఎంతో ప్రత్యేకం, ఆహ్లాదంగా జరుపుకునే పండుగ ఇది. అందుకే బతుకమ్మ వేడుకలకుండే విశిష్టతే వేరు. అయితే ఈసారి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకోవడంతో పండగ మరింత దేదీప్యమానంగా జరిగింది. తీరొక్క పూలను తెలంగాణ తన ఎదపై పేర్చుకుంది. మట్టి బిడ్డల పాదస్పర్శతో పొడమితల్లి మురిసింది. తొమ్మిది రోజుల సంబరం అనేక ఘనతలతో అంగరంగ వైభవంగా సాగింది. పూల పరిమళాలతో, సుమధుర గాత్రాలతో యావత్ రాష్ట్రం పులకరించింది. అంతేనా, ప్రపంచంలోనే అతిపెద్ద బతుకమ్మ పేర్చిన తెలంగాణ గిన్నిస్ రికార్డులోకెక్కి పండుగ విశిష్టత ప్రపంచానికి చాటి చెప్పింది.
టుంగుటియాల టుంగుటియాల కొమ్మల పూలే కోసియాల. టుంగుటియాల టుంగుటియాల కొమ్మల పూలే కోసియాల. టుంగుటియాల టుంగుటియాల రంగుల పూలే రాసివయాల.
ఓ నీలాల చెరువుల్లో నీరొచ్చే ఈ వేళ, తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చాలే, తలకెత్తి గౌరమ్మను తరలెల్లాలే, అలల చెరువు కట్ట మీద ఆటలాడాలే.
టుంగుటుయాల టుంగుటుయాల వలుగు మత్తడే దుంకెయ్యాల, టుంగుటుయాల టుంగుటుయాల వాగు వంకలై ఉరికె.
రాష్ట్రం సిద్ధించిన నాటి నుంచి బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. అయితే ఈసారి ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. తీరొక్క పూలతో చేసుకునే తొమ్మిది రోజుల బతుకమ్మను రాష్ట్రమంతటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని సంకల్పించింది. అందులో భాగంగానే రాష్ట్రం నలుమూలలా నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ వేడుకలు నిర్వహించి పండుగ ప్రతిష్టను మరింత పెంచింది.
సందామామ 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 సందామామ. కోసే వరెవరు లేక సందమామ కొండెత్తు.
ఈసారి బతుకమ్మ వేడుకలు గిన్నిస్ రికార్డులో చోటు దక్కించుకోవడం మరో ప్రత్యేకత. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సరూర్నగర్ నగరం మైదానంలో ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. గిన్నిస్ రికార్డే లక్ష్యంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అందులో భాగంగా అరవై మూడు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పు గల బతుకమ్మను ఏర్పాటు చేసింది. అందులో ఏడు టన్నుల రంగురంగుల పుష్పాలతో భారీ బతుకమ్మను ఏర్పాటు చేశారు. చూస్తుంటే ఆకాశాన్ని తాకిందా అన్నట్లు తలపించింది భారీ బతుకమ్మ. అలాగే ఒకేసారి పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళామణులు భారీ బతుకమ్మ చుట్టూ బతుకమ్మ జానపద పాటలకు లయబద్ధంగా ఆడిపాడారు. ఫలితంగా సరూర్ నగర్లో జరిగిన వేడుకలు బతుకమ్మ పండుగకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేశాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల. టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల. టుంగుటుయాల టుంగుటుయాల రంగుల పూలే రాసివయాల.
అలల చెరువు కట్ట మీద ఆటలాడాలే.
సరూర్ నగర్ మైదానంలో నిర్వహించిన బతుకమ్మ కార్యక్రమం రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులు సాధించింది. అతిపెద్ద జానపద నృత్యంగా, అతిపెద్ద బతుకమ్మగా రికార్డు సృష్టించింది. దీనికి సంబంధించిన వివరాలను గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధులు వెల్లడించారు. ఆయా ధృవపత్రాలను మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్కకు అందజేశారు. ఈ వేడుకలకు ప్రపంచ సుందరి ఓపల్ సుజాతతో పాటు కాంటినెంటల్ డెలిగేట్స్ పాల్గొనడం గమనార్హం. అయితే ఒకేసారి పదమూడు వందల యాభై నాలుగు మంది మహిళలతో బతుకమ్మ పాటలకు ఆడిపాడుతుంటే నిజంగా బతుకమ్మే స్వయంగా ఆడిపాడుతుందా అన్నట్లు అనిపించింది. బతుకమ్మ చుట్టూ జానపద పాటలకు లయబద్ధంగా మహిళలు ఆడుతుంటే సరూర్నగర్ పరిసర ప్రాంతమంతా ప్రత్యేక శోభను సంతరించుకుంది. ఈ భారీ బతుకమ్మను తిలకించడానికి జనాలు తండోపతండాలుగా తరలివచ్చారు.
తరలిల్లాలే, అలల చెరువు కట్ట మీద ఆటలాడాలే.
టుంగుటుయాల టుంగుటుయాల వలుగు మత్తడే తుంకెయ్యాల, టుంగుటుయాల టుంగుటుయాల వాగు వంకలై ఉరికెనియాల.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
సరూర్ నగర్ స్టేడియంలోనే కాదు, రాజధాని వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు అత్యద్భుతంగా జరిగాయి. రవీంద్ర భారతిలో రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించారు. పార్కులు, మైదానాలు, గేటెడ్ కమ్యూనిటీలు సహా భాగ్యనగర ప్రాంతమంతా బతుకమ్మ అట్టహాసంగా జరిగింది. కోలాటం, దాండియాలతో వేడుకలు మరింత ఉత్సాహభరితంగా మారాయి. వర్షం కారణంగా కొద్ది రోజులు ఇబ్బందులు పడ్డా మహిళలు అపార్ట్మెంట్ల సెల్లార్లలో వేడుకలు జరుపుకున్నారు. జోరు వానలోనూ బతుకమ్మ పాటలకు స్టెప్పులు వేశారు. కొందరు ఇళ్లలోనే కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలు జరుపుకున్నారు.
అన్నాలేసిన పొన్నల కింద నేను వేసిన నిమ్మల కింద, అన్నాలేసిన పొన్నల కింద నేను వేసిన నిమ్మల కింద. సల్లంగుండు సంపతి గౌరమ్మ, సల్లంగుండు సంపతి గౌరమ్మ. ఉయ్యాలో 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 ఉయ్యాలో.